హాయ్ అండి, ఈరోజు ఎగ్ మసాలా కర్రీ తయారు చేసుకుందాం. అన్నంలోకి చపాతీలకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి, జీడిపప్పు, అల్లం, చిన్న ఉల్లిపాయ కూడా వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చిటికెడు ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు మంచిగా వేగనివ్వాలి. ఇలా కోడిగుడ్లు రెండు నిమిషాలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలాగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నాలుగు మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా కొంచెం వేగిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకొని టమాటాలు బాగా మెత్తబడే వరకు ఉడకనివ్వాలి. ఇలాగ పసుపు, ఉప్పు వేసి రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే టమాటాలు మెత్తబడిపోతాయి. ఇలా టమాటాలు కూడా మెత్తబడి కొంచెం దగ్గరికి వచ్చాక ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్టు, జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకొని టమాటాల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు కారము, జీడిపప్పు పేస్టు, టమాటాలు మంచిగా వేగిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు బాగా అడుగు అంటే వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఒక ఆలుని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆలు కూడా రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఇప్పుడు తగినంత ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకొని తగినంత వాటర్ కూడా పోసుకోవాలి. ఇలా వాటర్ కూడా పోసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఆలుగడ్డ ముక్కలన్నీ బాగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని తీసాక ఇలా ఆలు ఉడికి ఉంటుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఆయిల్లో కోడిగుడ్లు కూడా వేసుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలాగ రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వస్తుందండి. అప్పుడు ముక్కలు, ఆలుగడ్డ ముక్కలన్నీ ఉడికినట్టు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మసాలా ఎగ్ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.